రాగి గుట్ట అంటే త్రిమూర్తి స్వరూపమైన రాగి గుట్ట ఉంటుంది ఇక్కడ. ఈ రాగి గుట్ట పైన హనుమ, శ్రీరామచంద్రుడు, పరమశివుడు తండ్రి ఉంటాడు. ఫస్ట్ ఇక్కడ మనం గణేష టెంపుల్ పెద్దగా ఉంటుంది. ఇక్కడ గణేష టెంపుల్లో స్పెషల్ ఏముందంటే మనం అమ్మవారికి అన్నపూర్ణేశ్వరికి బియ్యం సమర్పించవచ్చు మన పేరున ఏదో ఒకటి చేసిన. నాకు హెల్త్ బాగాలేకుండా అంటే మా చిన్న చిన్న పాప పుట్టక ముందు ఈ గుడికి వెళ్ళిన ఆ పాపకు చెప్తా ఉంటుంది, కానీ ఈ గుడికి తీసుకెళ్ళి దర్శించుకొని పవర్ పెంచుకుందిరా మమ్మీ అని తీసుకొచ్చింది ఇక్కడికి. ఇక్కడ ఈ విధంగా ఉంది ఇప్పుడు. ఫస్ట్ ఏం లేకుండా ఉంది, ప్రశాంతంగా ఉన్నింది. ఇదో ఈ విధంగా ఇట్లా ఉన్నింది నేను పోయినప్పుడు, అప్పుడు పద్దెనిమిది ఏళ్ళ కిందట. ప్రతి వారంలో ఒకరోజు ఎప్పుడో ఒకసారి వెళ్ళి ప్రదక్షిణ చేసేదాన్ని నేను. ఈ గుడిలో ఎక్కువ తిరిగేదాన్ని. చిన్న పాప, మా పెద్ద పాప చిన్నగా ఉన్నింది అప్పుడు, మంచిగా చేసుకున్నా. ఇక్కడ స్వామి ఎదురుగుంటారు, రైట్ సైడ్ శివస్వామి శ్రీరామచంద్రమూర్తి ఉంటారు. ఎంతో పవర్ఫుల్ టెంపుల్. సర్వేజన సుఖినో భవంతు.